నాకెందుకో ప్రేమ కూడా ఒక జబ్బు అనిపిస్తోంది. ఎందుకంటే మనస్ఫూర్తిగా నవ్వలేము, ప్రశాంతంగా పడుకోలేము, ఒకప్పటిలా తినలేము, అందరిలా ఉండలేము. అయినా నీ ప్రేమకి నా ప్రేమకు చాలా తేడా ఉంది. చిన్న చిన్న మనస్పర్ధాలకే దూరం అయిపోయే ప్రేమ నీదైతే, నీ వెన్నుపోటు కూడా ఒక జ్ఞాపకంగా మార్చుకున్న ప్రేమ నాది. నువ్వు వదిలేసావు అన్న బాధలో బలంగా నవ్వగలుగుతున్నా కానీ బలవంతంగా నిద్రపోలేకపోతున్నా. నువ్వు నా సొంతం అనే ఆలోచనని చంపుకున్నా కానీ నీ జ్ఞాపకాలను చంపుకోలేకపోతున్నా. నా చావుకు కూడా నేను భయపడను కానీ నిన్ను కోల్పోయాను అనే ఆలోచన నా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తోంది. నిన్ను నిజాయితీగా ప్రేమించినందుకు నాకు దక్కిన బహుమతులు ఏంటో తెలుసా? నిద్రలేని రాత్రులు, నరకంగా మారిన క్షణాలు, అంతులేని ఆలోచనలు, సమాధానం లేని ప్రశ్నలు, అంతుపట్టని ఆవేదనలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.